మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఆమదాలవలస మండలంలో రామచంద్రాపురం అనే గ్రామ పంచాయతీలో ఇప్పిలి సరస్వతి అనే ఫీల్డ్ అసిస్టెంట్ మీద ఇప్పిలి రామచంద్రరావు గారు మరియు ఇతర కొంతమంది గ్రామస్తులు కలిపి కొన్ని అభియోగాలు పేర్కొని ఉన్నారు. అంటే ఫీల్డ్ అసిస్టెంట్ కొంతమంది పనికిరానటువంటి పేర్లు అవన్నీ వేసి మస్టర్లో వేశారు, పేమెంట్ జరిగిందని. దాని మీద ఈరోజు ముందస్తుగా వాళ్ళకి నోటీసులు అవి ఇచ్చి ఫిర్యాదుదారులకు మరియు ఫీల్డ్ అసిస్టెంట్స్కి ఇతర వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా ముందస్తు నోటీసులు ఇచ్చి మనము విచారణ రామమందిరం దగ్గర హాజరవ్వమని చెప్పడం జరిగింది. దానికి విచారణకి ఫిర్యాదుదారులతో పాటుగా గ్రామస్తులు కూడా హాజరయ్యారు, మేట్లు కూడా హాజరయ్యారు. ఫిర్యాదుదారులు వారి యొక్క అభియోగాలను మరొకసారి అడగడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా అడగడం జరిగింది. వారి దగ్గర ఉన్నటువంటి ఆధారాలు వాటితో ఫిర్యాదుదారులు వారి యొక్క వివరణ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా గ్రామస్తులు మరియు ఇందులో ఫిర్యాదులో పేర్కొన్నటువంటి ఈ అభియోగాలు ఎవరి మీద మోపడ్డారో వాళ్ళని కూడా విచారించడం జరిగింది. వారి యొక్క స్టేట్మెంట్లు కూడా తీసుకోవడం జరిగింది. వీటన్నిటినీ మన యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఎంసీసీలో ఉన్న రికార్డులతో కలిసి మరొకసారి పరిశీలించి ఆ రికార్డుల ప్రాప్తికి వీరు ఇచ్చిన స్టేట్మెంట్లని దృష్టిలో పెట్టుకొని రెండు బ్యారేజ్ వేసుకొని మొత్తం మీద పూర్తిస్థాయి నివేదిక అనేది పథక సంచాలకుల వారికి సమర్పించి వారి ద్వారా కలెక్టర్ గారికి తదుపరి చర్యల నిమిత్తం సమర్పించడం జరుగుతుంది. ఈరోజైతే ఇప్పటివరకు వీరు ఇచ్చినటువంటి పూర్తి స్థాయి స్టేట్మెంట్లన్నీ కూడా తీసుకొని తీసుకెళ్ళడం జరుగుతుంది. దీని మీద ఒక 2-3 రోజుల్లో మన ఎంసీసీలో ఉండేటటువంటి రికార్డులు కూడా పరిశీలించి వీళ్ళకి సంబంధించినటువంటి పేమెంట్లు ఇతర వివరాలన్నీ కూడా పరిశీలించి పూర్తి స్థాయి నివేదిక అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.